అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 84వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, ఫంక్షన్కి ఊరొచ్చాను. అందుకే 3 డేస్ నుంచి రోజుకు ఒక వీడియో మాత్రమే వస్తుంది. రేపటి నుంచి రెగ్యులర్గా ఛానల్లో 2 వీడియోలు పోస్ట్ చేస్తాను, అన్ని ఛానల్స్లో కూడా. దయచేసి గమనించగలరు. నువ్వు కొన్ని రోజులు నన్ను ముట్టుకోకని అంటుంది అద్దు. అదేంటి, నన్ను దూరం పెట్టడానికి నీకు పీరియడ్స్ కూడా రాలేదు కదా అని అయోమయంగా అంటాడు. అవును, పీరియడ్స్ రాలేదని అంటుంది అద్దు. మరి ఇంకేంటి, ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు అద్విక్. అవునని తలూపుతుంది అద్దు. ఏమైంది బంగారం, నీకు నేను గాఢంగా హత్తుకోవడమే ఇష్టం కదా, ఇప్పుడు ఇలా చేస్తున్నావేంటని మెల్లిగా అడుగుతాడు అద్విక్. నాకు నువ్వు రఫ్ అండ్ టఫ్గా ఉండడమే ఇష్టం కానీ అని మెల్లిగా గ్యాప్ ఇచ్చి అతని కళ్ళలోకి చూస్తూ ఒకరికి అది ఇబ్బందిగా ఉందని చెప్తుంది అద్దు. నేను నా పిల్లాన్ని హత్తుకుంటే ఇంకెవరికో ఇబ్బంది ఉండడం ఏంటి, ఉంటే నీకుండాలి లేదా నాకుండాలి అని అంటాడు అద్విక్. అబ్బా బాబా, ఇప్పుడు మనం ఆ వ్యక్తి గురించి కూడా ఆలోచించాలి అని అంటుంది అద్దు. అప్పటి నుంచి చూస్తున్నా ఎవరి గురించో అంటున్నావు, ఎవరే అసలు వాళ్ళు అని కాస్త చిరాగ్గా అడుగుతాడు అద్విక్. ఆమె అతని దగ్గరికి రానివ్వడం లేదని అతనికి ముందు కంగారుగా అనిపించినా ఎవరి వల్ల అలా చేస్తుందనేసరికి చిరాకు వచ్చేసింది. అద్దు మెల్లిగా కూర్చొని వాళ్ళంటే నీకు చాలా ఇష్టం అని అంటుంది అద్దు. నా కోపం తెప్పించకు, ఏ ఉన్నా నాతో క్లారిటీగా చెప్పు అని అంటాడు అద్విక్. సరే అని మెల్లిగా అతని కళ్ళలోకి చూస్తూ అతని చేతుల్ని తన చెంపల మీద వేసుకొని, నాకన్నా నువ్వు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి మన జీవితంలోకి వస్తే ఏం చేస్తావు అని అడుగుతుంది అద్దు. ఇలాంటి వారు అసలు మన జీవితంలోకి అస్సలు రారు, వచ్చినా కూడా నీకన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వనని అంటాడు అద్విక్. అద్దు నవ్వి, మరి నువ్వు ఇదే మాట మీద ఉండాలని అంటుంది. అసలు ఏంటి నీ బాధ, ఏదేదో మాట్లాడుతున్నావని అడుగుతాడు అద్విక్. అద్దు మెల్లిగా తన చేతుల్ని తన కడుపు మీద పెట్టుకుంటుంది. అద్విక్ ఆశ్చర్యంగా నిజమా అన్నట్లుగా అద్దు వైపే చూస్తాడు. అద్దు హ్యాపీగా అవును అన్నట్టుగా తలుపుతుంది. అద్విక్ హ్యాపీగా ఫీల్ అవుతూ తనని గట్టిగా హక్ చేసుకుని మొహం అంతా కూడా ముద్దుల వర్షం కురిపిస్తూ అతని హ్యాపీనెస్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు. Thanks బంగారం, thank you so much అని అంటూ ఒకసారిగా ఆమె పెదవులను అందుకుంటాడు అద్విక్. అద్దు అతనికి సహకరిస్తూ అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంటుంది. ఆమె పెదవుల్ని చాలా జుర్రుకుంటూ అతను ఎంత హ్యాపీగా ఉన్నాడనేది చెప్తూ 10 నిమిషాల పాటు అద్దుకి ఊపిరి ఆడకుండా చేస్తూ అతని ఊపిరిని అందిస్తూ ఉంటాడు. 11వ నిమిషం తనకి ఊపిరి అందడం లేదని మెల్లిగా వదిలి ఆమెని గాఢంగా హత్తుకుంటాడు. ఎప్పుడు తెలిసిందని ఆమెని ప్రేమగా చూస్తూ అడుగుతాడు అద్విక్. మార్నింగ్ కళ్ళు తిరిగాయి, వదిన చెక్ చేసి చెప్పిందని అంటుంది అద్దు. అద్విక్ చిరుకోపంగా, మార్నింగ్ ఎప్పుడో తెలిస్తే నువ్వు నాకు ఇప్పుడు చెప్తున్నావా అని అంటాడు. అద్దు నవ్వుతూ, నీ ఆనందం చూడాలంటే మనం ఇద్దరం ఉన్నప్పుడే కదా చూడగలను అని అంటుంది. అద్విక్ నవ్వుతూ, అయితే మన కష్టానికి ఫలితం త్వరగానే లభించిందన్నమాట అని అంటాడు. అద్దు సిగ్గుపడుతూ, మరి నన్ను ఇన్ని రోజులు జాగారం చేయించావు కదా, నెల తిరగకుండానే నెల తప్పేలా చేశావని అంటుంది అద్దు. ఆ మాత్రం ఉండాలి కదా అని మీసం మెలేస్తూ అంటాడు అద్విక్. అద్దు నవ్వుతూ అతని చెంపలు లాగుతూ, మా ఆయన మగాడులే అని అల్లరిగా అంటుంది. అద్విక్ ఇంక చూపిస్తానులే అని అంటూ అద్దుతో సహా బెడ్ మీద పడుకుంటాడు. అద్దు బావా వద్దు అని సిగ్గుపడుతూ అంటుంది. ఈ ఆనందం మనం సెలబ్రేట్ చేసుకోవాలని అంటాడు అద్విక్. కానీ నువ్వు ముందే రఫ్గా ఉంటావని బ్లష్ అవుతూ అంటుంది అద్దు. నేను జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తానులే అని అతని పెదవులతో ఆమె పెదవుల్ని ఏకం చేసి తనని ఏకం చేసుకునే పనిలో పడతాడు అద్విక్. అలసి సొలసి ఒకరి కౌగిలిలో ఒకరు పడుకున్నారు అద్దు ఇంకా అద్విక్లు. అద్దు అతని గుండెల మీద వేలితో ముగ్గులు వేస్తూ ఉంటుంది. అద్విక్ తన తల నిమురుతూ రేపు హాస్పిటల్కి వెళ్దామని అంటాడు. అని అంటుంది అద్దు. నాకసలు చెప్పలేనంత సంతోషంగా ఉంది బంగారం. లోలోపల అంతా ఏదో ఉద్వేగం బయటకు వస్తున్నట్టుగా ఉందని అంటాడు అద్విక్. అద్దు నవ్వుతూ తండ్రి అవుతున్నానని కదా అందుకేనేమోలే అని అంటుంది. అద్విక్ లేచి అద్దు వైపు చూస్తాడు. అద్దు అతను సడన్గా లేచేసరికి తను కూడా లేచి అతని వైపు చూస్తుంది. అద్విక్ తన వైపు చూస్తూ నాకు ఒక డౌట్ ఉంది బంగారం, అడుగుతాను, తప్పుగా అనుకోకుండా చెప్తావా అని అడుగుతాడు. అద్దు అడుగు బావా అని తన గుండెల మీదకి దుప్పటి కప్పుకుంటూ మెల్లిగా అంటుంది. ఆ రోజు మన మధ్య జరగకూడనిది జరిగి ఉంటే నువ్వెప్పటికీ నన్ను ఇలానే ప్రేమించేదానివా అని అడుగుతాడు అద్విక్. అద్దు చిన్నగా నవ్వి అతన్ని హత్తుకొని మన మధ్య జరగకూడనిది జరిగితే నేను బాధపడుతూ ఉండేదాన్నేమో, కానీ నీ మీద ప్రేమను వదులుకునేదాన్ని కాదని అంటుంది. అద్విక్ ఎందుకు అని అంటాడు. నువ్వు ఆఖరిసారిగా జరిగిన నా మొదటి ప్రేమవి అని నవ్వుతూ అంది అద్దు. అద్విక్ ఆ మాటకు ఉప్పొంగిపోయి తనని గాఢంగా హత్తుకుంటాడు. ఎప్పుడు మన మధ్య జరిగిన విషయం రాకూడదు బాబా, అది అనుకోకుండా ఆ రోజు జరిగిపోయింది. మనం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, అదే ముఖ్యమని అంటుంది అద్దు. అద్విక్ తన పాపిట్లో ముద్దు పెట్టి నీకు ఆ విషయంలో నా మీద కోపం ఉందేమో అని నాకు చిన్న అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు నా అనుమానాలన్నీ తీరిపోయాయని అంటాడు. అద్దు అని అతని కౌగిల్లో కరిగిపోతుంది. ఏంటి మేడం పొద్దున్నుండి నన్ను దూరం పెడుతున్నారు అని అంటాడు మధు. నేనా అని అంటుంది మను. అవును నువ్వే, మొగుడంటే లెక్క లేకుండా పోతోంది, అసలు పట్టించుకోవడమే లేదని అంటాడు మధు. మిమ్మల్ని పట్టించుకోకుండా నేనేం ఉండలేదు, మీకేం కావాలో అని చిన్నాన్ని పంపించి అడుగుతూనే ఉన్నాను కదా అని అంటుంది మను. నా బామ్మర్ది కొన్ని పనులు చేయలేడు కదా అని అంటాడు మధు. చిన్న అన్ని పనులు బాగానే చేస్తాడే, మీరే వాడికి ఏం చెప్పలేదేమో అని అంటుంది మను. పెళ్ళాం చేసే పనులు మీ చిన్నా చేస్తాడా అని అంటాడు మధు. మను ఏంటి అని అంటుంది. హా, నాకు ఒక హగ్గు కావాలనిపిస్తుంది, నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అప్పుడు నా బామ్మర్దిని అడగాల అని తన చుట్టూ చేతులేసి అంటాడు మధు. మను సిగ్గుపడుతూ మన ఫస్ట్ నైట్ అయినప్పటి నుంచి సమయం సందర్భం లేకుండా మీ కోరికలు పుడుతూనే ఉన్నాయి, ఏంటి అని అడుగుతుంది.
ఒకసారి అలవాటు పడ్డాక వదలడం కష్టమే కదా అని అంటాడు మధు. మను సిగ్గుపడుతూ మరి అంతలా కోరికలు పెరిగితే మీకే కష్టమని అంటుంది. నా కోరికలు తీర్చడానికి నా పెళ్ళాం ఉంది కదా అని అంటాడు మధు. మను నవ్వుతూ అతని వైపు తిరిగి తీర్చకపోతే అని కళ్ళెగరేస్తూ అంటుంది. తప్పకుండా తీరుస్తుంది. ఎందుకంటే నాకన్నా నా పెళ్ళానికే కోరికలు ఎక్కువ అని అంటాడు మధు. నాకేం కోరికలు ఎక్కువ కాదు అని చిరుకోపంగా అంటుంది మను. అందుకేనా నైట్ నిన్ను వదులుతుంటే గట్టిగా పట్టుకొని కావాలి అని అడిగావ్ అని నవ్వుతూ చిలిపిగా చూస్తూ హస్కీగా అంటాడు మధు. ఏవండి ఊరుకోండి అని సిగ్గు మొగ్గలై అతని గుండెల్లో తలదాచుకుంటుంది మను. మధు ఆమెని గాఢంగా హత్తుకుంటూ ఆ కోరికలు నేను దగ్గరున్నప్పుడే వస్తాయని కూడా నాకు తెలుసని అంటాడు. ఇలాంటి మొగుడుంటే ఎవరికైనా అలానే అనిపిస్తుందని మెల్లిగా అంటుంది మను. మధు తనని ఒక్కసారిగా ఎత్తుకుని బెడ్ వైపుకు వెళ్తూ నీ మొగుడి సత్తా నువ్వు కొంచెమే చూసావు. చూడ్డానికి ఇంకా చాలా ఉందని అంటాడు మధు. మను కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. మను తనని బెడ్ మీద దించుతూ షర్ట్ తీసేసి తన మీద ఒరిగిపోయి లైట్ ఆఫ్ చేయాలా అని హస్కీగా అడుగుతాడు. మను అతన్ని బాడీ వైపు చూస్తూ గుటకలు మింగుతూ మీ ఇష్టం అని అంటుంది. మధు ఆమె ఎక్స్ప్రెషన్ గమనిస్తూ ఆమె పెదవుల్ని అతని పెదవులతో ముడివేసి ఆమెతో రాగాలను పలికిస్తూ ముద్దు పెడుతూ ఉంటాడు. ఆమె చీర ఆమె నుంచి ఎప్పుడు వేరుపడిందో, జాకెట్ భుజం మీద నుంచి ఎప్పుడు జారిందో, లంగా నాడ ఎప్పుడు ఊడిందో తెలియకుండానే అన్నీ ఒకటి తర్వాత ఒకటి జరిగిపోయాయి. మధు గారు అని ఆమె పలుకుతున్న పలుకులకు అతనిలో ఇంకా కోరిక కలుగుతూ ఆమెని రాత్రంతా కూడా నిద్రపోనివ్వకుండా మళ్ళీ మళ్ళీ తనని తన అర్ధాంగిని చేసుకుంటూనే ఉంటాడు మధు. ఎప్పుడో తెల్లవారుజామున ఇద్దరికీ బట్టలు వేసుకునే ఓపిక కూడా లేక అలానే ఒకరిని ఒకరు హత్తుకొని పడుకుంటారు. ఏంటే నా గుండెల మీద ముగ్గులు వేస్తున్నావని అడుగుతాడు ధీరజ్. ఏ వెయ్యకూడదా అని అడుగుతుంది దివి. నువ్వు అలా గీస్తున్నావంటే ఏదో ఉందనే అర్థం. ఏంటో చెప్పు అని అంటాడు ధీరజ్. నీకెలా తెలుసు ఆశ్చర్యంగా అంటుంది దివి. ధీరజ్ చిన్నగా నవ్వి ఆమె పెదవుల మీద చిన్న పెక్కిచ్చి నీ అణువణువు నాకు తెలుసని అంటాడు ధీరజ్. దివి తన పెదాలను తుడుచుకొని ఇంకోసారి ఇలా పెట్టకు అని అంటుంది. ధీరజ్ మళ్ళీ పెక్కిస్తాడు. మళ్ళీ దివి అలానే చేస్తుంది. మళ్ళీ ముద్దు పెడతాడు. మళ్ళీ అలానే చేస్తుంది. మళ్ళీ పెడతాడు. దివికి ఈసారి కోపం వచ్చి చిరుకోపంగా బావా అని అంటుంది. ఇంకోసారి తుడిచావే అనుకో ఊరుకోను, ఊపిరి ఆడకుండా చేస్తాను జాగ్రత్త అని చిరుకోపంగా బెదిరిస్తూ అంటాడు ధీరజ్. నాకు నచ్చలేదని చెప్తున్నా కూడా అలానే చేస్తావా అని అంటుంది దివి. ధీరజ్ నవ్వుతూ నేను ముద్దు పెడితే నీకు నచ్చకపోవడం ఏంటే, అంత లేదు, పైగా ఇంకా గాఢంగా పెట్టాలని కోరుకుంటున్నావని అంటాడు. దివి చిరుకోపాన్ని నటిస్తూ నచ్చలేదు అని నేనే చెప్తున్నాను కదా, అయినా వినవా అని అంటుంది.
ధీరజ్ నవ్వుతూ నచ్చలేదని నీ మాట చెప్తుంది కానీ నచ్చిందని నీ కళ్ళు చెప్తున్నాయి. నేను ఎప్పుడు నీ మాటలు నమ్మను. నీ కళ్ళనే నమ్ముతానని అంటాడు. ఇంకా నవ్వేసి దివి అతని ముక్కులు లాగుతుంది. ఇప్పుడు చెప్పు ఏం కావాలని అడుగుతాడు ధీరజ్. నాకు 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 అని అంటూ సాగదీస్తుంటుంది. నీకేం కావాలో చెప్పు బేబీ, ఇంకా సాగించకని అంటాడు. నేను చెప్తాను కానీ నువ్వు తప్పుగా అనుకోకూడదు అంటుంది. ధీరజ్ నవ్వుతూ నేనెందుకు నీ గురించి తప్పుగా అనుకుంటానే, అస్సలు అనుకోను. నీకేం కావాలో ధైర్యంగా అడుగు అని అంటాడు. దివి తల వంచుకొని సిగ్గుపడుతూ నాకది కావాలి అని అంటుంది దివి. ధీరజ్ తన వైపు నమ్మలేనట్టుగా చూస్తాడు. దివి అతని నుండి ఏం సమాధానం రాకపోయేసరికి తలెత్తి అతన్ని చూస్తుంది. ధీరజ్ తనని అలానే చూస్తూ ఉండడం చూసి బావా అని పిలుస్తుంది. నీకంత బానే ఉందా అని అడుగుతాడు. నేను బానే ఉన్నాను బావా అంటుంది. బానే ఉంటే ఇలాంటి కోరికలు కోరుతున్నావా అని అడుగుతాడు. దివి మూతి తిప్పుతూ చూసావా నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటున్నావు, అందుకే నేను అడగనని చెప్పానంటుంది. నువ్వు అడగడం గురించి తప్పుగా అనుకోవడం లేదు, నీకేమైందని కంగారుగా అడుగుతున్నానా బేబీ అని అంటాడు. ఏదో కావాలనిపించి అడిగానని సిగ్గుపడుతూ అంటుంది. ధీరజ్ నవ్వి కడుపుతో ఉన్నప్పుడు కోరికలు కలుగుతాయని విన్నాను కానీ డెలివరీ అయ్యాక కూడా కలుగుతాయని ఇప్పుడే తెలిసిందని అంటాడు. దివి చిరుకోపంగా బావా అని అంటుంది. ధీరజ్ నవ్వుతూ ఆమెను తనలో కదుముకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి పడుకో, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటాడు. కానీ బావా అని అంటుంటే పడుకోమని చెప్పానా, పడుకో అని జోకొడుతూ ఉంటాడు. దివి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా అతని కౌగిలిలో సేద తీరుతుంది. జాగ్రత్త ఆర్య అని బాధగా అంటుంది అజిత. నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటాడు. అని అంటుంది అజిత. నువ్వు మొహం అలా పెడితే నేను ఎలా వెళ్తానే, నువ్వు నవ్వుతూ నన్ను పంపాలి కదా అంటాడు. 3 ఏళ్ళు నాకు దూరంగా ఉండడానికి వెళ్తున్నావు, నవ్వుతూ ఎలా పంపుతానని బాధగా అంటుంది. మన కోసమే కదా, మనం లైఫ్లో సెటిల్ అవ్వాలని నేను దూరంగా వెళ్తున్నాను, అది అర్థం చేసుకో అని ఆమె చెంప మీద చెయ్యేసి అంటాడు. అజిత అతని చేతుల మీద చెయ్యేసి అర్థం చేసుకున్నాను కాబట్టి వద్దని చెప్పలేకపోతున్నా అని అంటుంది. అనిరుద్ చిన్నగా నవ్వి తనని హగ్ చేసుకొని నువ్వు కష్టంగా ఫీల్ అవ్వకు చిన్నారి, జస్ట్ 3 ఇయర్స్ అంతే, ఆ తర్వాత లైఫ్ అంతా నీతోనే ఉంటాను, నీ పక్కనే ఉంటానని అంటాడు. అజిత అని అతన్ని గాఢంగా హత్తుకుని I will miss you Arya అని అంటుంది. అనిరుద్ I two బంగారం అని ఆమెని ప్రేమగా చూస్తూ ఉంటాడు. విక్రమ్ ఇంకా అరుణ్ అక్కడికి వస్తూ ఉండడం చూసి ఇద్దరూ కూడా దూరం జరుగుతారు. ఏంటి మా కోడలి పిల్ల బాధపడుతోందా అని విక్రమ్ అజితని చూస్తూ అడుగుతాడు. అదేం లేదు మావయ్య అని అంటుంది అజిత. నా కూతురు బాధపడకుండా ఎలా ఉంటుంది? అప్పుడేమో చిన్నపిల్లని 4 ఏళ్ళు దూరం పెట్టాడు. ఇప్పుడు చదువు, ఉద్యోగం, లైఫ్ అని దూరం పెడుతున్నాడని అంటాడు అరుణ్. అజిత బాధపడుతూ మా కోసమే కదా నాన్న, అందులో ఆర్య తప్పే ఉందని అంటుంది. చూసావరా, నేను తనకి సపోర్ట్ చేస్తుంటే తను అప్పుడే నా అల్లుడికి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసిందని అంటాడు అరుణ్. విక్రమ్ ఇంకా అనిరుద్ ఆ మాటలకి నవ్వుతారు. అయ్యో అలా ఏం లేదు డాడీ అని కంగారుగా అంటుంది అజిత. విక్రమ్ నవ్వుతూ అజిత తల నిమురుతూ వాడు జోక్ చేస్తున్నాడులే అమ్మా, వదిలేయ్ అని అంటాడు. అజిత నవ్వి అరుణ్ వైపు అనిరుద్ వైపు చూస్తుంది.
వాడు వచ్చేలోపు నీ చదువు కూడా అయిపోతుంది. అప్పుడు ఇద్దరికీ పెళ్ళి అంటే ఏంటో, దూరంగా ఉండే కష్టం విలువ తెలుస్తుంది. సో ఇది కూడా ఒకందుకు మంచిదే అని అంటాడు విక్రమ్. అరుణ్ అవునని అంటాడు. మిగతా వాళ్ళలాగా కాకుండా మీకు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఇద్దరూ ఈ టైంని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఇంకా దగ్గర అవ్వడానికి యూజ్ చేసుకోండి అని అంటాడు. అనిరుద్ అలాగే విక్కీ అని అంటాడు. అజిత అలాగే మావయ్య అని అంటుంది. ఇంకా ఫ్లైట్ టైం అవుతోంది వెళ్ళు చిన్న అని అరుణ్ అంటాడు. అనిరుద్ ముగ్గురు వైపు చూసి ఫ్లైట్ కోసం ముందుకు వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయేంత వరకు కూడా అతన్ని చూస్తూ ఉంటుంది అజిత. బాధపడకు చిన్నారి, 3 ఏళ్ళు ఎంత చిన్నారి, కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతుందని అంటాడు అరుణ్. అజిత అని అంటుంది. దివి బావా అని పిలుస్తుంది పెద్దోడితో ఆటాడుతూ. ఏంటి బేబీ అని బదులిస్తాడు. నేను బోర్ కొట్టేశానా అని బాధగా అడుగుతుంది దివి. ధీరజ్ దివి వైపు చూస్తాడు. తన కళ్ళలో నీళ్లు తెచ్చుకొని అతన్నే చూస్తుంటుంది. ధీరజ్ బాబుని ఎత్తుకొని తన దగ్గరికి వెళ్ళి ఏయ్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. దివి ఏం లేదని ముక్కు ఎగరేస్తూ బాబుని తీసుకుంటుంది. ధీరజ్ బేబీ అని పిలుస్తుంటే కన్నా అని పిలుస్తుంది హర్ష. ధీరజ్ దివి వైపు ఒకసారి చూసి ఆ అమ్మ అని హర్ష దగ్గరికి వెళ్ళి అంటాడు. దివికి ఏమైందిరా అని అడుగుతుంది హర్ష. తనకి ఏమైందమ్మా అని అడుగుతాడు ధీరజ్. అదే అడుగుతున్నానురా, నిన్నటి నుంచి తన ప్రవర్తన తేడాగా ఉంది. పిల్లల్ని అస్సలు పట్టించుకోవడం లేదు, సరిగ్గా తినడం లేదని అంటుంది హర్ష. తన మైండ్ డిస్టర్బ్ అయినట్టుందమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకని అంటాడు ధీరజ్. సరే ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, పిల్లల్ని పస్తులుంచకండి, పట్టించుకోకుండా ఉండకండి అని హర్ష అంటుంది. అలాగే అమ్మా అని ధీరజ్ అంటాడు. సరే బాబు ఏం చేస్తున్నాడని అడుగుతుంది హర్ష. దివి దగ్గర ఉన్నాడమ్మా, ఆడుతున్నాడు అని చెప్తాడు ధీరజ్. సరే వాడిని నేను తీసుకుని వెళ్తానని అంటుంది హర్ష. ధీరజ్ హా అని దివి దగ్గర నుంచి బాబుని తీసుకొచ్చి హర్షకిస్తాడు. నలుగురిని మేము చూసుకుంటామని బాబుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హర్ష. బట్టలు మడత పెడుతున్న దివిని వెనుక నుంచి హత్తుకున్నాడు ధీరజ్. దివి మౌనంగా ఉంటుంది. బేబీ అని మెల్లిగా పిలుస్తాడు ధీరజ్. దివి ఏం మాట్లాడదు. ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావని అడుగుతాడు. దివి అయినా ఏం మాట్లాడదు, స్పందన లేకుండా నిలబడుతుంది. ధీరజ్ ఆమెని అతని వైపుకు తిప్పుకుంటాడు. దివి అతన్ని చూడకుండా కిందకు తల వంచుకొని నిలబడుతుంది. ధీరజ్ ఆమె చుబుకం దగ్గర చేయి పెట్టి తలెత్తి ఆమె కళ్ళలోకే చూస్తూ ఏమైందో చెప్పు. చెప్తేనే కదా ఏదో ఒకటి చేస్తాను, ఇలా మౌనంగా ఉంటే ఏమని అర్థం చేసుకోవాలని అంటాడు ధీరజ్. ఏం కాలేదు బావా అని అంటుంది దివి. ఏం కాకుండానే నీ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయా అని అడుగుతాడు ధీరజ్. దివి కళ్ళల్లో నీళ్ళు నాపుకుంటూ ఏం లేదని చెప్పినా అతని నుంచి దూరం జరగడానికి ప్రయత్నిస్తుంది. ధీరజ్ ఆమెను వదలకుండా పట్టుకుని నేను వద్దన్న విషయం గురించి ఆలోచిస్తున్నావా అని ఆ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. దివి ఇంకా మౌనంగా ఉండలేక నేను ఒకటి అడుగుతాను బావా, నిజం చెప్తావా అని అంటుంది.
ధీరజ్ హ్మ్ అని తలూపుతాడు. నలుగురు పిల్లలు కాగానే నేను నీకు బోర్ కొట్టేశానా అని ఏడుపు గొంతుతో అడుగుతుంది దివి. ధీరజ్ నవ్వి పిచ్చి పట్టింది నీకు అని అంటాడు. దివి ఏడుపు మొహం పెడుతూ నేను అడుగుతుంటే అలా నవ్వుతావేంటి? నా ప్రశ్నకు జవాబు చెప్పు బావా అని అంటుంది. సిల్లీగా అడుగుతుంటే నవ్వక ఏం చెయ్యాలి అని అంటాడు. సిల్లీగా కాదు సీరియస్గానే అడుగుతున్నాను. నేను నీకు బోర్ కొట్టేశానా చెప్పు అని అంటుంది దివి మళ్ళీ. ధీరజ్ నవ్వి అవును అని అంటాడు. దివికి కళ్ళల్లో దాగిన నీళ్లు కట్టలు తెంచుకొని ఏకధాటిగా వచ్చేశాయి. ధీరజ్ ఆమె చెంప మీద చెయ్యేసి ఇలా నిన్ను చూసి చూసి బాగా బోర్ అనిపిస్తుంది. అందుకే బోర్ కొట్టావని అంటాడు. ఏయ్ ఏం చేస్తున్నావే అని స్టూల్ మీద నిలబడి దేనికోసమో చూస్తున్న అద్దుని చూసి అడుగుతాడు అద్విక్. పైన ఉన్న కొన్ని థింగ్స్ తీసుకుంటున్నాను బావా అని అంటుంది అద్దు. దానికి నన్ను పిలవచ్చు కదా అని స్టూల్ మీద నుంచి తనను దింపుతూ అంటాడు అద్విక్. చిన్న పనే కదా బావా అని అంటుంది అద్దు. అది చిన్న పనే అవ్వచ్చు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా! అమ్మ చెప్పింది కదా ఏ పనులు చెయ్యకు అని. అయినా కూడా ఏదో ఒకటి నెత్తిన వేసుకోకపోతే నీకు మనసు ఒప్పదా అని చిన్నగా కసురుతూ అడుగుతాడు అద్విక్. అబ్బా బావా! ఈ చిన్న చిన్న పనులకు నాకేం కాదులే అని అంటుంది అద్దు. నువ్వు చాలా వీక్ ఉన్నావని డాక్టర్ చెప్పారు కదా అద్దు. సో ప్లీజ్ కొన్ని రోజులు అన్ని పనులు మానేయని అంటాడు అద్విక్. అద్దు అన్నీ మానేసి బెడ్ మీదనే ఉండమని అంటావా అని అడుగుతుంది. అద్విక్ తనని బెడ్ మీద కూర్చోపెడుతూ అంతే, నీకేం కావాలో ఆర్డర్ వెయ్ అని అన్నీ ఇక్కడికే వస్తాయి. అలానే నీ పనులన్నీ కూడా నేనే చేస్తానని అంటాడు. అద్దు ఇంకా నయం నాకు స్నానం కూడా చేయిస్తానని అనడం లేదు అని అంటుంది. ఇదేదో బావుందే, నేనే నీకు కష్టం అనిపించకుండా స్నానం కూడా చేయిస్తాలే అని అంటాడు. అద్దు చిరుకోపంగా సిగ్గుపడుతూ పూర్తిగా నీకు సిగ్గు లేకుండా పోతుంది బావా అని అంటుంది. పెళ్ళాం దగ్గర సిగ్గుపడితే ఎలా బంగారం? పెళ్ళాం దగ్గర సిగ్గు సంతకి వెళ్ళాలి. తనని అదుముకోవాలి, ఆకట్టుకోవాలి, ఆక్రమించుకోవాలని కన్నుగీటుతూ అంటాడు అద్విక్. అద్దు సిగ్గుపడుతూ ముందు నీకు మాటలే రావనుకునేదాన్ని కానీ ఇలాంటి చిలిపి మాటలు వస్తాయని అస్సలు ఊహించలేదని అంటుంది అద్దు. మాటలే కాదు నా చేతలు కూడా చిలిపిగానే ఉంటాయని తెలుసుకోలేదా అని చిలిపిగా చూస్తూ ఆమె భుజాల మీద చేతులు వేసి బెడ్ మీద కొరిగిపోతూ అంటాడు. అద్దు అతని మాటల్లో చేతల్లో అర్థాన్ని గ్రహించి అని అంటూ అతని కౌగిలిలో కరిగిపోతుంది. దివి బాధగా చూస్తూ అతని నుంచి దూరం జరగడానికి ట్రై చేస్తుంది. ఎందుకే దూరం జరుగుతున్నావని అడుగుతాడు ధీరజ్. బోర్ కొట్టిన పెళ్ళానికి దగ్గరుంటే ఏంటి, దూరంగా ఉంటే ఏంటి అని అంటుంది. ధీరజ్ నవ్వుతూ బేబీ నాకు బోర్ ఎందుకు కొడుతుందో అడగవా అని అంటాడు. ఎందుకని అడిగింది. నువ్వు ఇలా ఆంటీలా తయారై ఏదో మనకు వయసు అయిపోయినట్టుగా కనిపిస్తుంటే నాకు బోర్గానే అనిపిస్తుందని అంటాడు. పిల్లల్ని చూసుకోకుండా నా అందం మీద ఫోకస్ చేయమని అంటావా అని చిరుకోపంగా అడుగుతుంది. అలా అని కాదు కానీ నీ మీద నువ్వు ధ్యాస పెట్టు, నీ హెల్త్ గురించి పట్టించుకో అని అంటాడు.
అందుకని నాకు దూరంగా ఉంటావా అని అడుగుతుంది. నీకోసమే నేను దూరంగా ఉంటున్నాను. నీకు ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం. నీకు బాగా బ్లడ్ లాస్ అయిందని డాక్టర్ చెప్పారు. ఈ టైంలో నేను ఛాన్స్ తీసుకొని మళ్ళీ ఏదైనా అయితే మళ్ళీ తట్టుకోవడం నా వల్ల కాదని అంటాడు. నేను బానే ఉన్నానని అంటుంది దివి. వద్దు బేబీ, నా మాట విను. నేను ఒకసారి స్టార్ట్ చేశాననుకో తట్టుకోవడం నీ వల్ల కాదు. అందుకే జాగ్రత్తగా ఉంటున్నాను. వన్స్ నువ్వు కరెక్ట్గా ఉన్నావని నాకు తెలిసాక నువ్వు ఆగమని అన్నా కూడా నేను ఆగను అని నవ్వుతూ అంటాడు. దివి అతన్ని హగ్ చేసుకుని భయం వేసింది నువ్వు దూరం అవుతున్నావేమోనని. నా కోసమే నాకు దూరంగా ఉంటున్నావని అర్థమైందని చిన్నగా అంటుంది. ధీరజ్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, పోస్ట్ డెలివరీ తర్వాత చాలా డిప్రెషన్కి గురవుతారని నాకు తెలుసు. నీకు అలాంటి ఫీలింగ్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. I will make you feel good అని అంటాడు. దివి అలాగే అంటుంది. ధీరజ్ పిచ్చి ఆలోచనలు చేయకుండా పిల్లల గురించి పట్టించుకో. మేమందరం నీ కష్టం తగ్గించి వాళ్ళని చూసుకున్న తల్లిగా నువ్వు చూసుకునే విధానమే వాళ్ళకి మంచిదని అంటాడు. సరే అంటుంది. ఇంకా పిచ్చి ఆలోచనలు చేయకని అంటాడు ధీరజ్. దివి అలాగే అంటుంది. ధీరజ్ నవ్వుతూ ఆమె పెదాల మీద చిన్న పెక్కిస్తాడు. మను ఏంటి అని డ్రెస్ రూమ్లోకి వస్తూ మనుని చూస్తూ అడుగుతాడు మధు. మను మధు వైపు చూస్తూ ఏమైంది డ్రెస్కి అని తనని తాను చూసుకుంటూ అడుగుతుంది. అంత షార్ట్ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతాడు. ఇది సమ్మర్ సీజన్ అండి, మొత్తం కప్పుకొని ఉంటే ఉక్కపోస్తుంది, అందుకే షార్ట్ నైటీ ఆర్డర్ చేశానని నవ్వుతూ చెప్తుంది. ఇది చాలా షార్ట్ అయినట్టుంది అని అంటాడు మధు. అవునా అని నీస్ వరకు ఉన్న నైటీని చూసుకొని మరీ అంత షార్ట్ కాలేదు లేదండి అని అంటుంది. ముందు నువ్వు వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకో, నాకు ఆ డ్రెస్ అస్సలు నచ్చలేదని అంటాడు మధు. నా డ్రెస్సింగ్ విషయంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక అడ్డు చెప్తూనే ఉంటారు, ఎందుకండి అని ఏడుపు మొహం పెట్టుకొని అడుగుతుంది మను. నువ్వు సరిగ్గా వేసుకుంటే నేనెందుకు వద్దని చెప్తాను, కనీసం ఆ డ్రెస్కి స్లీవ్స్ కూడా లేవు, పైగా థైస్ సగమే కనిపిస్తున్నాయి అని అంటాడు. కానీ నాకు కంఫర్ట్గానే ఉందండి అని అంటుంది మను. నాకు కంఫర్ట్గా లేదు, నువ్వు చేంజ్ చేస్తావా లేదా, నేనే తీయనా అని దగ్గరికి వెళ్తూ అంటాడు మధు. మను వెనక్కి జరుగుతూ వద్దొద్దు నేను తీస్తానులే, మీరు ఏం దగ్గరికి రాకండి, మీరు తీసే విధానం మామూలుగా ఉండదు, అంతా చించడమే అని నాకు తెలుసు, ముందే ఇది చాలా ఖర్చు చేసి తీసుకున్నానని కంగారుగా అంటుంది. అయితే నేను వచ్చేసరికి ఇది నీ ఒంటి మీద ఉండకూడదు, నువ్వు వెళ్ళి చేంజ్ చేసుకో అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు మధు. మను అందరి మొగాలకి భార్య అందాలను ఆరబోస్తూ ఉంటే ఇష్టపడతారు, కానీ నా మొగుడు ఏంటో నేను ఇలా వేసుకుంటే కూడా కనీసం కన్నెత్తి కూడా చూడడు, ఏం మొగుడో ఏంటో అని చిరుకోపం కనుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది. మధు వచ్చేసరికి కొంగు వేసుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వస్తుంది మను. మధు తనను చూసి నవ్వుకొని నా పెళ్ళాం ఇలా బాగుందని అంటాడు. మూతి తిప్పుతూ బెడ్ మీద సైడ్కి పడుకుంది మను. మధు తన అలక చూసి నవ్వుకుని మెల్లిగా వెళ్ళి ఆమె పక్కనే పడుకుంటాడు. మనమ్మ అని మెల్లిగా తన చుట్టూ చేతులు వేస్తాడు మధు. మను అతని వైపు తిరిగి ఏంటి చేతులు వేస్తున్నారని కళ్ళెగరేస్తూ అడుగుతుంది. మధు చిలిపిగా చూస్తూ ఎందుకో నీకు తెలియదా అని అడుగుతాడు. అంత లేదు, నా మీద చేయి వేస్తే చేయి విరిచేస్తానని చిరుకోపంగా అంటుంది. ఎందుకు మనమ్మ అంత కోపం అని మెల్లిగా తన చేతిని చేతిలోకి తీసుకుని ముద్దు పెడుతూ అంటాడు. నన్ను ఐస్ చేయకండి అని అంటూ తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. అబ్బా! నీ కోపానికి కారణం ఏంటో చెప్పు అని ఆమె చెంప మీద చెయ్యేసి అడుగుతాడు మధు. నేను మోడలింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు ఎలాంటి డ్రెస్ వేసినా మీరు ఒక మాట అనేవారు కాదు. అదే ఇంట్లో డ్రెస్ కొంచెం అటు ఇటు ఉన్నా నా మీద కోపం తెచ్చుకుంటారు. మీరేంటో నాకు అర్థం కావడం లేదని అంటుంది. మధు చిన్నగా నవ్వి, అక్కడ నువ్వు మోడల్వి, నేను క్లయింట్ని. కానీ ఇంట్లో నువ్వు నా భార్యవి అని అంటాడు. 100 మంది నన్ను 100 రకాలుగా చూసినా పర్వాలేదు, కానీ ఇంట్లో నాలుగు గోడల మధ్య మాత్రం మీకు అలా కనపడకూడదు, అంతేనా అని అంటుంది. నీకు అలా అర్థమైందా అని అంటాడు మధు. మను అంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ నాలుగు జంటల ఈ చిలిపి తగాదాలు, సరసాలు చివరికి ఏ తీరం చేరుతాయో రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.